హనుమజ్జయంతి శుభవేళ భక్తి టీవీలో వాయుపుత్రుని వైభవం. డాక్టర్ పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం. భద్రాచల క్షేత్ర స్థానాచార్యులు శ్రీమాన్ స్థలశాయిచే హనుమంతునికి గాన నీరాజనం. అన్నమయ్య పాటలో హనుమంతుడు.
హనుమంతుల వారు తాను చాలా పెద్దగా పెరగాలనుకున్నప్పుడు పెద్దగా పెరుగుతాడు, చాలా చిన్నగా అవ్వాలంటే చిన్నగా అవుతాడు. ఆ విషయాన్ని ఇక్కడ అన్నమాచార్యుల వారు చెప్తూ ఉన్నారు. అదే చూడరయ్య పెద్ద హనుమంతుని.
వాయుపుత్రునికి గానాభిషేకం. భజే ఆంజనేయం.
బాలగాత్ర వాయుపుత్ర ఆంజనేయ, వారిధి లంఘన చరిత్ర ఆంజనేయ.
అభయాలనిచ్చే అభయాంజనేయునికి బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రిచే విశేష ఆకుపూజ, సింధూరార్చన.
ఒక్క ఆంజనేయ స్వామిని పూజ చేస్తే సకల దేవతలని పూజించినట్లే.
హనుమత్ వైభవం మీ భక్తి టీవీలో.